Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటెక్లో జరిగిన మిర్రర్ వర్క్ అండి, సింపుల్ వర్క్. ఇదే వర్క్ బ్లౌజు మొన్న స్టిచ్చింగ్ చేసింది ఒకటి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి వీడియోని. సో ఆ బ్లౌజ్ చూసి వేరే కస్టమర్ మాకు కూడా సేమ్ ఇలాగే మిర్రర్ వర్కే కావాలండి, సేమ్ ఆ బ్లౌజ్కు ఉన్నట్టే కావాలి అని సెలెక్ట్ చేసుకున్నారు. చెప్పాను కదండి, మంత్లో కనీసం ఒకటి రెండు బ్లౌజులైనా ఖచ్చితంగా మిర్రర్ వర్క్ అనేది చేయించుకుంటారు. ఎందుకంటే అది చాలా సింపుల్గా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ వేసుకొని చేసుకొని వేసుకున్న తర్వాత కూడా చాలా చాలా బాగుంటుంది. దానికి ఇది ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు ట్రెండ్ లేదు అనేది ఏమి ఉండదండి. మిర్రర్ వర్క్ అనేది ఎప్పుడు ట్రెండింగ్గానే ఉంటుంది, ఎప్పుడు ఎవరో ఒకరు కుట్టించుకుంటానే ఉంటారనమాట. మిర్రర్ వర్క్కి అస్సలు ట్రెండింగ్ లేదండి. మిగతా వర్కులు ఏంటంటే ఈ సీజన్లో బాగా చేయించుకుంటారు, ఆ సీజన్లో బాగా చేయించుకుంటారు అని అనుకుంటారు. దీనికి మటుకు లేదండి. గ్రీన్ మీద పింక్ అను వైట్ కాంబినేషన్లో వచ్చేసరికి బ్లౌజ్ భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అసలు ఆ గ్రీన్ బ్లౌజే చాలా కలర్ఫుల్గా కనపడుతుందండి. ముందు బ్లౌజ్ కలరే చాలా బాగుంది, అందుకని దానిపైన వేసిన మిర్రర్ శారీ కలర్స్ కూడా చాలా బాగా వచ్చి కనపడుతున్నాయి అన్నమాట. ఏదైనా అంతే అండి, నేను ఫస్ట్ నుంచి చెప్తుంది కూడా అదే, blouse colour sari colour combination opposite వస్తే, శారీకి బ్లౌజ్ ఆపోజిట్ కలర్ వస్తే వర్క్ అనేది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఆపోజిట్ తీసుకోండి, మ్యాక్సిమం ఆపోజిట్ ట్రై చేయండి. ఇదండి, ఇదిగోండి పింక్ కలర్ శారీ గ్రీన్, దీనికి మనమే వేసామండి కుచ్చిళ్ళు కూడా. వాళ్ళు ప్లెయిన్గా వేయమన్నారు, సో అందుకని మనం ప్లెయిన్గా వేసేసాము. ఇంకా శారీ బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిందండి. వాళ్ళు మన దగ్గర స్టిచ్చింగ్ వద్దు, మేము బయట చేయించుకుంటామని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ ఇంటి దగ్గర చేయించుకునే వాళ్ళంట. సో అందుకని ఓన్లీ మనం వర్క్ వరకే వేసేసాము. ఇంకా రెడీ అయిపోయింది. ఇవాళ డెలివరీ కూడా ఇచ్చేస్తాను. ఇంక ఈరోజు డెలివరీ ఇచ్చేస్తానండి. ఇంక అంతా రెడీ అయిపోయింది. మా దగ్గరికి శారీ ఇస్తే ఇంతే అండి, కంప్లీట్ చేసి మొత్తం ఇస్తాము. ఇది ఒక గ్రీన్ అండి, ఇందాక అరటాకు పచ్చ గ్రీన్ అయితే ఇది ముదురు గ్రీను. ఇది ముదురు గ్రీన్ మీద వచ్చేసరికి చూసారా వర్క్ ఎలా వచ్చిందో, లీవ్స్ అంతా కూడా దారం వరకు గ్రీన్, ఆమె ఏదైతే గ్రీన్ కనపడుతుందో మెహందీ గ్రీన్ లాగా ఆ గ్రీన్ కలర్ శారీ అండి దీనికి వచ్చేసరికి. So mehndi green colour sari కాబట్టి మనం ఆ గ్రీన్ కలర్ శారీని కూడా చక్కగా లీవ్స్ ప్లేస్లో కుందన్స్ ప్లే లీవ్స్ ప్లేస్లో వేసామన్నమాట ఆ థ్రెడ్ని. ఇంకా మిగతాదంతా కుందన్స్ అండి, కుందన్స్ cut beads, cut beads కాదండి, కుందన్స్ స్ప్రింగ్ స్ప్రింగ్ కూడా అక్కడక్కడ వాడామండి. ఇది చూడండి, దీనికి వచ్చేసరికి ఇది హ్యాండ్ అండి. హ్యాండ్కి కూడా అంతే అండి, నెక్కి ఏదైతే పెద్ద బార్డర్ వచ్చిందో ఆ పెద్ద బార్డర్ని ఇక్కడ వేసాము. అట్లాగే సేమ్ నెక్కి ఏదైతే వాడామో ఇక్కడ కూడా అదే వాడాము, సేమ్ అలాగే ఉంది బ్లౌజ్. నెక్ హ్యాండ్స్కి వచ్చేసరికి హ్యాండ్కి వచ్చి డిఫరెంట్ ఏంటంటే హ్యాండ్ అంతా కూడా లైన్స్ వేసామండి. హ్యాండ్ అంటే గ్యాప్ లేకుండా ఉండటానికి ఈ మధ్య లైన్స్ బాగా ఫ్యాషన్ అయినాయి కదా, సో అందుకని లైన్స్ వేసేసి మిడిల్లో ఒక్కొక్క పూస అనమాట. హ్యాండ్స్కి లైన్స్ వచ్చి మిడిల్లో ఒక్కొక్క పూస. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదండి ఈ బ్లౌజులన్నీ చూడటానికి.
చాలా బాగుంటాయండి వర్కులు అనేది, ఒకదానికొకటి సంబంధం ఉండదు. ఒక వర్క్ మించి ఒకటి ఉంటుంది, ఒక వర్క్ కంటే బాగా ఇంకొకటి ఉంటుంది. అలా మన పద్మా బొటిక్ని మీరు ఫాలో అవుతూ ఉన్నట్టయితే మాత్రం ఇప్పటికే మ్యాక్సిమం చాలా వర్కులు అనేది షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చేశానండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మోడల్స్, మంచి మంచి బ్లౌజులు పెడతాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే మీ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ప్లీజ్ చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మాకు మోటివేషన్ లాగా ఉంటుందండి. ఈ వీడియో కొంతమందికి వెళ్తూ ఉంటుంది, ఇంకొంతమందికి నచ్చుతూ ఉంటుంది, కొన్ని చూసుకుంటూ ఉంటారు వాళ్ళకి బ్లౌజులు ఎలాంటివి కావాలో. So thank you for watching అండి. Please subscribe my channel.